శ్రీమాత్రేనమః. అందరికీ నమస్కారం. మిథునరాశి వారికి మే పదకొండవ తేదీ నుండి మే పదిహేడవ తేదీ వరకు రాశి ఫలాలు పరిశీలిద్దాము. మన రాశిబలం - గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాము. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. అలాగే రాశిబలం - గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. అలా చేస్తే మన వీడియోల సమాచారం మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే వస్తుంది. అలా ఏ వీడియోను మిస్ కాకుండా చూడవచ్చు. మన ఛానల్గా భావించి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాము. మిథున రాశివారికి మే పదకొండవ తేదీ నుండి మే పదిహేడవ తేదీ వరకు ఫలితాలు చూద్దాం. మృగశిర మూడు, నాలుగు పాదాలు, ఆర్ద్ర, పునర్వసు ఒకటి, రెండు, మూడు పాదాలు మిథున రాశి కిందికి వస్తాయి. కార్యసాధనలో సఫలీకృతులవుతారు. సంకల్పం సిద్ధిస్తుంది. ఆటుపోట్లకు ధీటుగా స్పందిస్తారు. ఆలోచనలు క్రియారూపం దాల్చుతాయి. యత్నాలకు పెద్దల ప్రోత్సాహం ఉంటుంది. బంధుత్వాలు, పరిచయాలు బలపడతాయి. ధనలాభం, వస్త్రప్రాప్తి పొందుతారు. బుధవారం నాడు అప్రమత్తంగా ఉండాలి. వాదోపవాదాలకు దిగవద్దు. మీ వ్యక్తిత్వాన్ని కాపాడుకోండి. చిత్తశుద్ధితో మీరు చేసిన ఉపకారానికి ప్రశంసలందుకుంటారు. దంపతుల మధ్య అన్యోన్యత నెలకొంటుంది. ఆత్మీయులతో కాలక్షేపం చేస్తారు. పనులు, బాధ్యతలు అప్పగించవద్దు. పత్రాల రెన్యువల్ను అలక్ష్యం చేయకండి. వృత్తి వ్యాపారాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. ఉద్యోగస్తులు అధికారులను ఆకట్టుకుంటారు. ప్రైవేట్ ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు లభిస్తాయి. వాయిదా పడిన మొక్కులు తీర్చుకుంటారు. మన రాశిబలం - గ్రహఫలం ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. రాశిబలం - గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో కలుద్దాం. అందరికీ శుభమే చేకూరాలని ఆకాంక్షిస్తున్నాం. శ్రీ శ్రీనివాసాయ నమః. నమస్కారం.